ఎన్టిపిసి జ్యోతినగర్ రెండవ డివిజన్ ఎన్టిపిసి ఇందిరమ్మ కాలనీలో ఉన్న సమస్యలు తెలుసుకోవడం కోసం CPM పార్టీ రెండవ డివిజన్ శాఖ ఈరోజు పర్యటించడం జరిగింది. ఇందిరమ్మ కాలనీ ఏర్పడి పద్దెనిమిది సంవత్సరాలు కావస్తున్నా ఈ రోజు వరకు అంతర్గత రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సౌకర్యం లేక కాలనీ ప్రజలు అనేక ఇబ్బందులు, అవస్థలు పడుతున్నారు. Indiramma colony park temple area నుంచి మొదలుకొని పోచమ్మ టెంపుల్ వరకు దాదాపు ముప్పై తొమ్మిది లైన్లలో రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు లేవు. అట్లాగే ఈ ఏరియాలో మంచినీటి సౌకర్యం కోసం మిషన్ భగీరథ పైప్ లైన్ పడమటి పక్కా లైన్లలో వేశారు. పార్కు టెంపుల్ తూర్పు పైప్ లైన్లో వేయలేదు. మేము పర్యటించిన ముప్పై తొమ్మిదికి ముప్పై మూడు లైన్లో రోడ్లు, డ్రైనేజీలు లేవు. ఒక మూడు లైన్లు రోడ్డు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వేశారు. ఇంకో మూడు లైన్లు డ్రైనేజీ వేశారు, కానీ రోడ్లు లేవు. సమస్యల వలయంలో ఇందిరమ్మ కాలనీ ఉంది. వర్షాకాలంలో కాలనీ ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు. ఈ సమస్యను కాలనీ ప్రజలు CPM పార్టీ బృందం దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఈరోజు ఎన్టిపిసి ఇందిరమ్మ కాలనీ రెండవ డివిజన్ పరిధిలోని ఇప్పుడు కాబోతుంది ఒకటో డివిజన్గా ఇది మారబోతుంది. దీనిలో అనేక సమస్యలు ఈ ఇందిరమ్మ కాలనీలో ఉన్నాయి. అంతర్గత రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎవ్వి చేయలేదు. మెయిన్ రోడ్లు కొన్ని మాత్రమే చేసిర్రు. అనేక ఇబ్బందుల పాలు అవుతుంది ఇక్కడ ఉన్న ప్రజలు. ఏదైతే ఇంటి ముందట గుంత తోడుకొని ఆ గుంతలో వాళ్ళు నీళ్ళు వాడుకున్న నీళ్లు మాత్రం అందులో స్టోరేజ్ అయ్యే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. ఈడ మిన్సిని భగీరథ పైప్ లైన్ కూడా ఈ కొన్ని లైన్లకు అసలు మొత్తం వేయలేదు. వేసిన లైన్లకు వాటర్ రావడం లేదు. ఇలాంటి పరిస్థితులలో ఇక్కడ ఇందిరమ్మ కాలనీ సమస్యల వలయంతో ఉన్నది. కానీ బయట సోషల్ మీడియాలో మాత్రం బాగా మొత్తం అభివృద్ధి చెందిందని చెప్తుర్రు. కొంతవరకు అయింది ఉన్న అభివృద్ధిని మేము కాదంటలేం, కానీ మెయిన్ రోడ్లు మాత్రమే చేసి అంతర్గత రోడ్లు మర్చిండ్రు. కాబట్టి ఎప్పుడో టీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయినా అన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలకు కావస్తుంది. ఈ రోజు వరకు కూడా ఆ సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు, కమిషనరు, అటు ఇప్పుడున్న పాలకవర్గం ఏదైతే దీన్ని చేసుకొని మన ఎమ్మెల్యే గారు కూడా జోక్యం చేసుకొని ఇక్కడ ఉన్న సమస్యలను త్వరగా పరిష్కరించాలని ఇక్కడున్న ప్రజలు కోరుతున్నారు. CPM పార్టీగా మేము పర్యటించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ సమస్యలు మున్సిపల్ కమిషనర్ గారు జోక్యం చేసుకొని ఇక్కడ ఈ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఈ మంచినీటి సౌకర్యం కానీ కల్పించాలని CPM పార్టీగా మేము కోరుతున్నాం.